అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome to Aadhya TV. ఈ వీడియో చూసే ముందు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే మీకు బీట్రూటు అలాగే క్యారెట్ అయితే ఫ్రై ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూపించేస్తాను. బీట్రూటు క్యారెట్ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకైతే ఈరోజు స్పెషల్గా అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి నేర్చుకోండి. ఈ క్యారెట్ బీట్రూట్ ఫ్రై అనేది చాలా ఈజీ, సింపుల్. కరెక్ట్ ఒక 10 మినిట్స్లోకి అయితే మనకి ఫ్రై రెడీ అయిపోతుంది. ఇదిగోండి, నేనైతే క్యారెట్ అలాగే బీట్రూట్ని ఇలా పీల్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, అంచులు కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడైతే వీటిని అయితే పీల్ చేసి పెట్టుకోవాలి నీట్గా, అంటే తొక్క తీసి పెట్టుకోవాలి. ఇదిగో ఒక వాటర్లో అయితే వేసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ స్టైమర్ తోటి అయితే ఈ చెక్కును అయితే పీల్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా పీల్ చేసుకుంటే సరిపోతుంది అండి. ఈ ఫ్రై అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం కూర ఏం లేకుండా ఫ్రైతో అయినా కానీ ఈ తినొచ్చు. ఇట్లాగా చేసుకుంటే కలిపి రెండు చేసుకుంటే, క్యారెట్ అలాగే బీట్రూట్ని కలిపి చేసుకుంటే ఇట్లా తినొచ్చు, కర్రీలు లేకుండా కూడా. ఇదిగోండి, క్యారెట్ని కూడా ఇలా పీల్ చేసుకుంటున్నాను. పైన పైన అంచులకి ఇలా పీల్ చేసి పెట్టుకున్నా. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకొకసారి వాటర్లో అయితే వేసేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ క్యారెట్ని వాటర్లోంచి తీసేసుకొని నీళ్ళు వాటర్ ఏం లేకుండా వంపు వేసుకొని తీసి పక్కన పెట్టుకుంటున్నాను ప్లేట్లో. చూడండి, ఇప్పుడైతే ఈ క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఏం చెక్క మీద ఏం కట్ చేయకుండా ఇట్లాగా సింక్ దగ్గర అయితే మార్బల్ మీదే కట్ చేసేస్తున్నాను. ఇట్లాగా నాకు అలవాటు అయిపోయింది ఇట్లా కట్ చేసుకోవడం, అందుకని ఇట్లాగే కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగైతే కట్ చేసేసాను కదా. ఇదిగోండి, మిగిలిన వాటిని కూడా ఇలాగే సేమ్ ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే బీట్రూట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా వీటిల్లోకి కలిసేటట్లుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూసేయండి, ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బీట్రూట్ తినడం వల్ల ఒంట్లో కూడా బ్లడ్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఒంట్లో మనకి హిమోగ్లోబిన్ పర్సెంట్ అయితే ఎక్కువగా ఉంటుంది ఈ బీట్రూట్ క్యారెట్ ఫ్రై తినడం వల్ల. బీట్రూట్ జ్యూస్ తాగినా కానీ చాలా వరకు మంచిది. ఇప్పుడైతే వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను ఈ ముక్కల్ని అయితే. క్యారెట్ కట్ చేసుకున్నాను కదా, బీట్రూట్ క్యారెట్, ఆ ముక్కల్ని అయితే వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను.
ఇదిగోండి చూసేయండి ఒకసారి అయితే. ఇప్పుడు బీట్రూట్ కట్ చేసి వేసాం కదా, వాటర్ కూడా చూడండి పింక్ కలర్ లేకైతే ఎలా వచ్చాయో. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకొని కళాయి వేడయ్యాక ఇందులోకి అయితే మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో అయితే ఒక చిటికెడన్ని తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 లేదా 3 ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడంత కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని, మూడు మిశ్రమాన్ని ఒకసారి అయితే మిక్స్ చేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్లో వేసుకొని ఈ క్యారెట్ బీట్రూట్ ముక్కలను అయితే వాటర్ అనేది ఏమి లేకుండా వంపి వేసుకొని ఇలాగైతే దేవుకొని ఈ తాలింపులు అయితే వేసేయాలి. ఇదిగోండి ఇలాగైతే వేసేసుకోవాలి. ఇదిగో చూసేయండి, ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసాం కదా, కరివేపాకు అట్లాగే తాలింపు గింజలు ఎండుమిరపకాయలు అన్నీ ఆయిలు ఈ ముక్కలు పట్టేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే మంటని మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసి ఒక 5-6 నిమిషాల పాటు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇదిగోండి బీట్రూట్లో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇదిగోండి చూసేయండి, వాటర్ చూడండి ఎట్లా బయటకు వచ్చాయో, జిగురు జిగురుగా అయిపోయాయి కదా ముక్కలన్నీ. ఇంకొక 5-6 నిమిషాల పాటు మన మీడియం ఫ్లేమ్ మీదే మంటను అడ్జస్ట్ చేసుకొని కట్ట పెట్టుకోవాలి. ఇదిగో చూసేయండి. ఇప్పుడు మనకి రుచికి సరిపడా ఒక సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి సాల్ట్ని కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇదిగో చూసేయండి, సాల్ట్ వేసాక ఇంకొక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇదిగో చూసేయండి, చాలా తొందరగా అనేది వేగిపోతాయి. మధ్య మధ్యలో వేయించుకుంటూ వీటిని అయితే మిక్స్ చేసుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇదిగో చూసేయండి, ఫ్రై అనేది రెడీ అయిపోయింది చూడండి, బాగా వేగిపోయింది కదా, వేగింది. ఇప్పుడైతే ఇందులోకి అయితే మనం పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే పప్పుల పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి కారానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా బాగా ఈ ముక్కలు పట్టేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి చూసేయండి.
ఫ్రై అయితే రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగా రెడీ అయిందో. ఇలా పొడి అంతా ఈ ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రై అనేది, క్యారెట్ బీట్రూట్ ఫ్రై అనేది. ఇదిగో చూసేయండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ వీడియోని మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి.